ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పరిశుద్ధులందరి కొరకు ప్రార్థించమని దైవ గ్రంథము బోధిస్తూ ఉన్నది. అలాగైతే ఎవరు పరిశుద్ధులు? బైబుల్ ప్రకారము పరిశుద్ధతకు రెండు రకాల భావాలు చెప్పవచ్చు. మొదటి భావము ప్రకారము న్యాయాధిపతి అయిన దేవుడు మనల్ని పవిత్రులుగా పరిగణించాడు. కారణము క్రీస్తే మన పరిశుద్ధత. ఆ విధముగా క్రీస్తునందున్న విశ్వాసుల్ని పరిశుద్ధులని పిలిచారు. దీని అర్థము ప్రత్యేకింపబడిన వాడని. పరిశుద్ధునిగా ఉండడం అంటే నీతిమంతునిగా దేవుని కొరకు ప్రత్యేకింపబడిన వానిగా జీవించడమే. క్రీస్తు రక్తంలో కడగబడిన వారంతా పరిశుద్ధులే. కనుక రక్షింపబడిన వారందరి కొరకు ప్రార్థన చేయాలి. మన అనుభవంలోను జీవితంలోను ఉన్న పరిశుద్ధత యొక్క వాస్తవిక పరిమాణం. ఎవరైనా సరే రక్షణ పొందినప్పుడు నీతిమంతులుగా తీర్చబడతారు. రక్షణ పొందడానికి తప్పక ఉండాల్సింది పరిశుద్ధత కాదు. మనము రక్షణ పొందడం వల్ల పరిశుద్ధులము కాగలము. అంతటితో ఆగిపోకూడదు. దినదినము పరిశుద్ధపడాల్సి ఉంది. ఇది పరిశుద్ధాత్ముడు ఎడతెగక జరిగించే కార్యక్రమం. మన స్థానిక సంఘములో పరిశుద్ధుల కొరకు ప్రార్థించాలి. కేవలము మన సంఘము మాత్రమే కాదు, ఏ సంఘమైనా ఏ సహవాసమైనా సరే సర్వలోక పరిశుద్ధులందరి కొరకు మనము ప్రార్థించాలి. వారు సాతానుని ఎదిరించి నిలిచేలా, జయించేలా ప్రార్థించాలి. మనము నిర్లక్ష్యము చేసినట్లయితే వారు ఓడిపోతారు. అంతేకాక పేరు పేరున ప్రార్థించడము మంచిది. నీతిమంతుని విజ్ఞాపన పూర్వకమైనదై బహుబలమై ఉండునని యాకోబు భక్తుడు సెలవిస్తున్నాడు.
పట్టుదలతో కూడిన ప్రార్థన దేవునికి ఇష్టం. కనుక ప్రియులారా, పరిశుద్ధులు శారీరక అవసరాల కోసము, ఆపదల నుండి విడుదల కోసము, మానసిక ధైర్యము కోసము, ఆత్మీయ స్థితి సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుమని యోహాను భక్తుడు సెలవిచ్చిన విధముగా ప్రార్థించాలి. కనుక ప్రియులారా, ప్రభువు పరిశుద్ధుల ఆత్మ బలాన్ని వృద్ధిపరిచి నిరాటంకముగా సాక్షులుగా ఉండునట్లు ప్రార్థించాలి. తప్పక ప్రార్థిద్దాం. ప్రభు మన ప్రార్థనా జీవితాన్ని లోతుల్లోకి నడిపించునుగాక. ఆమెన్.